గత 11 సంవత్సరాలుగా తెలుగు సినీ పరిశ్రమ ఏది కోరుకుంటే అదే జరిగిపోయింది. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో, ఏడాది Revanth Reddy సర్కారులో కూడా సినీ పరిశ్రమ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోలేదు. ముఖ్యంగా కేసీఆర్ హయాంలో అయితే అప్పటి మంత్రి కేటీఆర్తో సినీ పరిశ్రమకు చెందిన పెద్దలు చాలామంది సన్నిహితంగా ఉన్నారనే ప్రచారం కూడా జరిగిన విషయం తెలిసిందే. ఈ రెండు ప్రభుత్వాలు కూడా ప్రేక్షకుల కోణంలో కాకుండా దర్శక నిర్మాతలు, హీరోల కోణంలోనే ఎప్పటికప్పుడు వాళ్లకు టిక్కెట్లు పెంచుకోవడానికి అనుమతిస్తూ వచ్చాయి. అందుకే సినిమా ఎలా ఉన్నా కూడా వారం రోజుల్లో మనం మన డబ్బులు సంపాదించుకొని బయటపడాలనే దర్శక నిర్మాతల రిక్వెస్ట్లకు ప్రభుత్వాలు తలూపుతూ వచ్చిన సంగతి తెలిసిందే. సినిమా నిర్మాణ వ్యయం దగ్గర నుంచి రెమ్యూనరేషన్ విషయంలో కూడా దర్శక నిర్మాతలు చెప్పేవి దొంగ లెక్కలే అన్న ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే వీటిని చూపించే, వీటి గురించి పెద్దగా ప్రచారం చేసే భారీ బడ్జెట్ సినిమా అంటూ ప్రభుత్వాల దగ్గర టికెట్ రేట్లు పెంచుకోవటానికి ఈ అంశాన్ని వాడుకుంటారు. అయితే ఇప్పుడు తెలంగాణలో ఒక్కసారిగా లెక్క మారిపోయింది. Allu Arjun అతితో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy Tollywood కు బిగ్ షాక్ ఇచ్చారనే చెప్పాలి. రాబోయే సంవత్సరాల్లో తాను సీఎం సీట్లో ఉన్నంతకాలం తెలంగాణలో బెనిఫిట్ షోలకు టికెట్ రేట్ల పెంపుకు అనుమతించేది లేదని Revanth Reddy స్పష్టం చేశారు. నిజంగా అల్లు అర్జున్తో సీఎం Revanth Reddy కి ఏమైనా విభేదాలు ఉండి ఉంటే పుష్ప 2 సినిమాకు ఇంత అడ్డగోలుగా రేట్లు పెంచడానికి ప్రభుత్వం అనుమతించి ఉండేది కాదనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన విషయంలో Allu Arjun తీరు తీవ్ర వివాదాస్పదమవుతోంది. సంధ్యా థియేటర్ కోరినట్లు తాము Allu Arjun, ఇతర నటీనటులు అక్కడికి రావడానికి అనుమతి ఇవ్వలేదని కోర్టుకు సమర్పించిన నివేదికలో స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి Revanth Reddy కూడా అసెంబ్లీ వేదికగా ఇదే విషయాన్ని చెప్పారు. అయితే Allu Arjun మాత్రం పోలీసులే తనకు రోడ్డు క్లియర్ చేశారని, అనుమతి లేదని చెప్పి ఉంటే తాను అక్కడి నుంచి వెళ్లిపోయేవాడినంటూ శనివారం నాడు మీడియా సమావేశంలో వ్యాఖ్యానించడం విశేషం. ఇక్కడ కీలక విషయం ఏమిటంటే సంధ్యా థియేటర్ ఘటనలో మహిళ మృతి చెందిన అంశంపై Allu Arjun స్పందించిన తీరు ఏమాత్రం సరిగా లేదనే విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇదే అభిప్రాయాన్ని ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. Allu Arjun ఈ కేసులో అరెస్ట్ అయిన 12 గంటల్లోనే బెయిల్పై బయటకు వచ్చారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలంగాణ ప్రభుత్వాన్ని మరింత షాకుకు గురి చేశాయని చెప్పొచ్చు. Allu Arjun ప్రభుత్వం ఏదో కావాలనే అరెస్టు చేసిందనే ఉద్దేశంతో పరిశ్రమ పెద్దలంతా ఒక్కసారిగా ఆయన నివాసానికి వచ్చి సంఘీభావం తెలపటం ప్రభుత్వ వర్గాలను మరింత ఆశ్చర్యానికి గురి చేశాయని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే వీరంతా ప్రభుత్వ నిర్ణయాన్ని పరోక్షంగా తప్పుపట్టినట్లే. అంతేకాదు, ప్రభుత్వంపై తనపై సినీ పరిశ్రమకు చెందిన పెద్దలు చాలామంది ఇష్టానుసారం మాట్లాడుతున్నారంటూ కూడా Revanth Reddy విమర్శలు గుప్పించారు. ఇదే విషయాన్ని ఆయన అసెంబ్లీ వేదికగా చెప్పారు కూడా. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే ఎవరి డబ్బులతో అయితే సినీ పరిశ్రమకు చెందిన వాళ్ళు వివిధ రకాల స్టేటస్లు అనుభవిస్తున్నారో వాళ్ళు ప్రమాదంలో మరణించిన సమయంలో కూడా కనీస స్పందన తెలపకుండా ఉండటం తీవ్ర వివాదాస్పదమవుతుంది. అందుకే సినీ పరిశ్రమ కనీసం మానవత్వంతో వ్యవహరించాలంటూ Revanth Reddy అసెంబ్లీ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. మొత్తానికి Revanth Reddy నిర్ణయం తెలంగాణలోని సినీ ప్రియులకు ఊరట కలిగించే అంశమైతే సినిమా పరిశ్రమలోని దర్శక నిర్మాతలకు ఖచ్చితంగా బిగ్ షాక్ లాంటిదే అని చెప్పొచ్చు. Revanth Reddy అసెంబ్లీ వేదికగా చేసిన విమర్శలపై Allu Arjun ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి పలు అంశాలపై స్పందించిన తీరు చూస్తే ఆయన యాటిట్యూడ్ను ఇది తెలియజేస్తుందనే చర్చ కూడా సాగుతోంది. సహజంగా ఏదైనా సున్నిత అంశాలు ఉన్నప్పుడు, విషయం కోర్టులో ఉన్నప్పుడు తాము చెప్పాలనుకున్న విషయాన్ని ప్రకటన ద్వారా లేదా సోషల్ మీడియా వేదికగా సంక్షిప్తంగా చెప్తారు. అలా కాకుండా Allu Arjun మీడియా ముందుకు వచ్చి తాను చెప్పాలనుకున్న విషయాలను చెప్పి వెళ్ళిపోవడంతో ఇదంతా కావాలని చేస్తున్నారనే చర్చ కూడా సాగుతుంది. తన క్యారెక్టర్ డ్యామేజ్ చేయడానికి చూస్తున్నారంటూ Allu Arjun తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయితే ముఖ్యమంత్రి Revanth Reddy టికెట్ రేట్ల పెంపు విషయంలో మాట మీద ఎంత మేరకు కట్టుబడి ఉంటారనే అంశంపై కూడా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే సినీ పరిశ్రమ నుంచి వచ్చే ఒత్తిడి మామూలుగా ఉండదనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. నిజంగా అసెంబ్లీలో చెప్పినట్లు ఈ మాటకు Revanth Reddy కట్టుబడి ఉంటే మాత్రం ఈ విషయంలో Revanth Reddy రియల్ హీరోగా నిలుస్తారనే చర్చ సాగుతుంది. Please subscribe TGTV.